రాష్ట్ర ప్రభుత్వం అరవై ఒక్క ఏళ్లు నిండిన వీఆర్ఏల వారసులకు ఉద్యోగాలు ఇవ్వాలని రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేశారు హైదరాబాద్ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్ లోని తెలంగాణ నిరుద్యోగ జేఏసీ చైర్మన్ నీల వెంకటేష్ ఆధ్వర్యంలో వీఆర్ఏల జేఏసీ నిర్వహించిన సమావేశంలో ఆర్ కృష్ణయ్య పాల్గొన్నారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జీవో నెంబర్ ఎనభై ఒకటి ప్రకారం అరవై ఒక్క ఏండ్లు పైబడిన వీఆర్ఏల ఉద్యోగాలను వారసులకు ఇవ్వాలన్నారు రెండు వేల ఇరవై సెప్టెంబర్ లో గత ప్రభుత్వం వీఆర్ఏలకు పేస్కేల్ వారసులకు ఉద్యోగాలు ఇస్తామని హామీ ఇచ్చి విస్మరించిందన్నారు ఇరవై వేల ఐదు వందల యాభై ఐదు మంది వీఆర్ఎఫ్ వారసులలోని పదహారు వేల ఏడు వందల యాభై ఎనిమిది మందికి ఉద్యోగాలు ఇచ్చారని మిగిలిన మూడు వేల ఏడు వందల తొంభై ఏడు మందికి ఉద్యోగాలు రాక వారి కుటుంబాలు రోడ్డున పడ్డాయన్నారు అధికారంలోకి వచ్చాక వీరికి ఉద్యోగాలు కేటాయిస్తామని హామీ ఇచ్చిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాటను నిలబెట్టుకోవాలన్నారు వీరికి ఉద్యోగాలు ఇస్తే రెవెన్యూ శాఖ బలోపేతంతో పాటు నిరుద్యోగులకు ఉపాధి దక్కుతుందన్నారు విఆర్ఎ వారసులకు ఉద్యోగాలు కేటాయించడంలో ప్రభుత్వ వైఖరికి నిరసనగా ఈ నెల పదిహేడున చలో కు విఆర్ఏ జేఏసీ ఇచ్చిన పిలుపు మద్దతుకు తెలుపుతున్నట్లుగా ఆర్ కృష్ణయ్య స్పష్టం చేశారు ఏడు తొంభై ఏడు మంది కుటుంబాలను వెంటనే తీసుకోవాలి మూడు వేల ఏడు వందల తొంభై ఏడు మంది ఉద్యోగ విఆర్ఏ ఉద్యోగులను

విఆర్ఏలకు గెలుస్తుంది అట్లాంటి కీలకమైన వీఆర్ఏ పోస్టర్లో గతంలో ప్రభుత్వం రద్దు చేస్తే మళ్ళా దాన్ని రిస్టోర్ చేశారు రిస్టోర్ చేసిన తర్వాత జియో నెంబర్ ఎటువంటి ప్రకారము పదహారు వేల ఏడు వందల ఎనభై ఐదు మందికి ఉద్యోగాలు ఇచ్చారు ఇక చిన్న లిటిగేషన్ పెట్టి మూడు వేల ఏడు వందల తొంభై ఏడు మంది అంటే మూడు దాదాపు మూడు వేల ఎనిమిది వందల మందికి చిన్న కారణంతో ఉద్యోగాలు ఇవ్వలేదు ఇప్పుడు దాన్ని ఏంటిదంటే అరవై ఒక్క సంవత్సరాలు దాటిన వారి పిల్లలకు పిల్లలకు దాటలేదు తల్లిదండ్రులే దాటింది ఇదేమి వీఆర్ఏలకు రిటైర్మెంట్ ఏజ్ లేదు వాళ్ళు వారు కాలం జాబ్ చేస్తారు గ్రామాలన్న అనుభవస్తులు ప్రతి ఇంటి విషయాలు సమాచారం తెలుసు వీళ్ళని చెప్పి ఎనభైఎండు రోజులు కూడా వీఆర్ఏలు ఉన్నారు మేము ఉన్నప్పుడు చూస్తుంటే ఊర్లల్లో కావల కాలం మా స్కూలు అని చెప్పి పేరుతో నిలుస్తున్న వీళ్లకు ఇప్పుడు మిగిలిపోయిన మూడు వేల ఏడు వందల తొంభై ఏడు మందికి వాళ్ళ పిల్లలకు ఇవ్వాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా వారసులకు ఉద్యోగాలు ఇస్తున్నారని ఒక తండ్రికి వీఆర్ఏ గతంలో వీఆర్ఏలు ఉన్నటువంటి వారి పిల్లలకు ముగ్గురు నలుగురు ఉంటే వారసులకు ఒక్కరికి రావాలని కుటుంబంలో సర్దుబాటు చేస్తున్నారు నలుగురుంచే వాళ్ళు కాంప్రమైజ్ అయ్యి ఒక్కరికి ఇస్తూ మిగతా వారికి భూమి అని ఎక్కువ చేయడం డబ్బులు ఇవ్వడం ఏదో విధంగా కాంప్రమైజ్ అయ్యి ఆ విధంగా మూడు వేల ఏడు వందల తొంభై ఏడు మంది లిస్టు రెడీ చేశారు కానీ వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వడం దీంతో అక్కడ భూమివాయే డబ్బులు వాయే ఇక్కడ జాబితా కుటుంబంలో సల్లుబాటు చేసుకున్నారు కాబట్టి ముఖ్యమంత్రి గారు వీళ్ళకు ఏదో రూల్స్ రెగ్యులేషన్ కాదు ప్రభుత్వం ఏది అనుకుంటే అది వీఆర్ఎలకు ఏజ్ లిమిట్ లేదు రిటైర్మెంట్ ఏజ్ లేదు కాబట్టి వాళ్ళ పిల్లలకు ఏజ్ ఉన్నోళ్ళకే చిన్న ఎంగు మీ కండిషన్స్ ప్రకారమే మూడు వేల ఏడు వందల తొంభై ఏడు మందికి వెంటనే ఉద్యోగాలు ఇవ్వాలని వాళ్ళకు వాళ్ళకి ఇవ్వడం ఉద్యోగాలు ఇవ్వడం వల్ల మూడు వేల ఏడు వందల తొంభై ఏడు మంది నిరుద్యోగులకు ఉపాధి లభిస్తుంది దీంతో ప్రభుత్వము రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తున్నారు అందులో ఇది ఒక భాగం అవుతుంది కాబట్టి వెంటనే ముఖ్యమంత్రి గారు జోక్యం చేసుకొని రెవెన్యూ మంత్రి గారు కూడా ఒక స్టెప్ దిగి రావాలి ఎందుకంటే కైండ్ ఆర్డేట్ తోటి వీళ్ళ పిల్లలు మన తెలంగాణ పిల్లలు మన పిల్లలు నిరుద్యోగులు వీళ్ళకి జామీ ఇవ్వడం వల్ల ప్రభుత్వానికి ఏమంత అదన భారం కూడా పడదు కాబట్టి ఇది మంచి మనసుతోటి పాజిటివ్ దృక్పథంతో వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వడానికి ముందుకు రావాలని చెప్పి నేను ముఖ్యమంత్రి గారికి రెవెన్యూ శాఖ మంత్రికి విజ్ఞప్తి చేస్తున్నా నేను పథంలో పెద్ద ఎత్తున ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోతాం ముందుకు తీసుకుపోతాం ఈ నెల పదిహేడున సోమవారం నాడు పెద్ద ఎత్తున చలో హైదరాబాద్ ప్రోగ్రామ్ పెట్టాం ఆ ప్రోగ్రామ్కు చెలో హైదరాబాద్ ప్రోగ్రాంకు ప్రతి విహారీల వాళ్ళకి సంబంధించిన పిల్లలు వాళ్ళు కుటుంబ సభ్యులు పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి అధ్యక్షులు రాజ్యసభ సభ్యులు ఆర్ గారి నేతృత్వంలో విఆర్ఏల సమస్యలను పరిష్కరించాలని చెప్పి గతంలో రెండు మూడు సార్లు మంత్రి గారికి విఆర్ఏల రాష్ట్ర అధ్యక్షులు విన్నపాలు చెప్పకపోవడం జరిగింది దాంట్లో ఒక మాట మంత్రి గారు లేదు ఇది అరవై ఒక సంవత్సరం దాటిపోయిన తర్వాత వీళ్ళకు ఉద్యోగాలు ఇవ్వాలన్నా వీళ్ళకి రిటైర్మెంట్ అయిపోయింది కదా అనే చులకన భావనతో మాట్లాడడం జరిగింది నేను మంత్రి గారికి ఈ సభ వేదిక నుంచి ఒకటే గుర్తు చేస్తున్నా వీఆర్ఏ విఆర్ఏ అనే ఒక కావలికారికి ఏజ్ బార్ అనేది లేదు ఏజ్ బార్ అనేది ఒక కుటుంబంలో ఒక కావలి చనిపోయిండు అంటే తండ్రి చనిపోయిండు అంటే తదనంతరం తన యొక్క పిల్లలకు వర్తిస్తుంది పిల్లలు ఇద్దరు పిల్లలు ఉన్నారంటే ఒకరు రెండు సంవత్సరాలు ఒకరు రెండు సంవత్సరాలు ఆ విధంగా కాలపరిమితిగా చేసుకుంటూ దీన్ని రజాకారులప్పటి నుంచి కూడా తాతల ముత్తాతల ముత్తాతల దగ్గర నుంచి ఒక వస్తున్నటువంటి సాంప్రదాయం మరి అలాంటి సాంప్రదాయంలో ఈయల మంత్రివర్యులు తెలిసి తెలియక ఈ పదాలు వాడడం అనేది కావలి కానీ తక్కువ చూపు చూడడం అనేది కరెక్ట్ కాదు ఎందుకంటే ఇరవై వేల ఐదు వందల యాభై ఐదు ఉన్నటువంటి ఉద్యోగాలకు వివిధ శాఖలలో పదహారు వేల మందిని చూసారు భావన ఉంది కానీ మిగతా మూడు వేల ఏడు వందల ఎనభై తొమ్మిది మంది ఏం పాపం చేశారు మరి వారి తండ్రులు దాదాపుగా క్షోభతోని అయ్యో నా పిల్లలకు రాకపాయనే అనే బాధతోని నాలుగు వందల యాభై ఐదు మంది చనిపోవడం కూడా జరిగింది అయినా రాష్ట్ర ప్రభుత్వానికి కనికరం లేదా మరి సమర్థుడు యువకుడు మరి ముఖ్యమంత్రి గారు మరి వారి దృష్టికి గతంలో మరి తను ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒకటే మాట్లాడినారు చాయ్ కప్పు తాగి పెట్టే లోపలనే వీళ్ళ పరిష్కారం రెడీ చేయొచ్చు పరిష్కరించవచ్చు ఒక సంతకంతోనే అయిపోతుంది కదా ఎందుకు ఈ రాష్ట్ర ప్రభుత్వం వీఆర్ఏ యొక్క సోగ పెట్టుకుంటుంది అని చెప్పి అందుకనే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు తెలిసినటువంటి ముఖ్యమంత్రి గారికి అన్ని తెలుసు కాబట్టి దీన్ని ముఖ్యమంత్రి దగ్గరికి తీసుకొని వెళ్ళి మరి అగిలపక్షాన్ని ఆర్కర్ అన్న గారిని తీసుకొని వెళ్ళి దీని వెంటనే మూడు వేల ఏడు వందల ఎనభై తొమ్మిది మందికి వెంటనే రెగ్యులేషన్ చెయ్యాలి వాళ్ళ హోదా ప్రకారంగా వాళ్ళని గొంతమ్మ కోరికలు కోరడం లేదు కుటుంబంలో నలుగురు సభ్యులు నలుగురు అన్నదమ్ములు ఉంటే ఒక నేను కాలకార నేను ఉద్యోగం పొందాలంటే నా ముగ్గురు అన్నదమ్ములకు మరి డబ్బులు ఇచ్చి పొలం ఇచ్చి మరి ఈ యొక్క అగ్రిమెంట్ చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఇలా ఉన్నది కానీ చేసుకున్న తర్వాత కూడా ఇప్పుడు డబ్బు కోల్పోయాం పదవులు కోల్పోయాం అదేవిధంగా విధంగా నిరక్షరాస్యత నిరక్ష్యమే మిగిలింది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే దీన్ని నిర్లక్ష్యం చేయకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు మంత్రి గారు వీటిని వెంటనే మూడు ఆ నాయకత్వంలో పిలుపునిచ్చి మరి మాట్లాడి ఎక్కడికక్కడ పరిష్కరించాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది నిజంగా కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్ లో చాలా ఒత్తిడి ఉన్నటువంటి వర్క్ ఇలా పెద్ద మనుషులను పంపిస్తే ఎక్కడికక్కడ కాల్చారి పడి దెబ్బలు దాకి మంచాలు పాలైతున్నటువంటి పెద్ద మనుషులకు ఇలా పిల్లలు అధికారులు ఏం చేస్తున్నారు పిల్లలతో పని చేయించుకుంటున్నారు పిల్లలతో పని చేపించుకుంటున్నప్పుడు వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వాల్సిన బాధ్యత కూడా మరి రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది కదా అని చెప్పి ప్రశ్నిస్తున్నారు అందుకని వెంటనే వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళకి ఇస్తూ మరి ఈ యొక్క పరిష్కరించాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉందని చెప్పి డిమాండ్ చేస్తూ లేని పక్షంలో పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమించకుండా గొడవలు